Assembly ఎన్నికల్లో విజయం సాధించి అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ ఇప్పుడు లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. తాజాగా జరిగిన ఆ పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో లోక్సభ ఎన్నికలపై చర్చించారు. అలాగే మంత్రులని ఆయా స్థానాలకు ఇన్ఛార్జీలుగా నియమించారు. తెలంగాణలో అత్యధిక లోక్సభ స్థానాలను గెలవడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో లోక్సభ అభ్యర్థులపై ఇప్పుడు చర్చ అయితే సాగుతోంది. ఎంపీ సీట్లకు టికెట్ల ఖరారు వ్యవహారం పెద్ద కష్టమేమీ కాదని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. నల్లగొండ, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, చేవెళ్ల, పెద్దపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, మెదక్, జహీరాబాద్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై దాదాపు ఒక క్లారిటీకి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే మల్కాజ్గిరిలో ఎవరు బరిలో ఉంటారు అనేది ఆసక్తికరమే. రేవంత్ ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి సీటు కాంగ్రెస్కి ప్రతిష్టాత్మకంగా మారింది. రేవంత్ సీఎం కావడంతో మల్కాజ్గిరి లోక్సభ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఈసారి ఈ సీటు గెలవడం కాంగ్రెస్తో పాటు రేవంత్కి ప్రతిష్టాత్మకమే. అందుకే ఇక్కడ రేవంత్ సోదరుడు కొండల్ రెడ్డి అయితే బలమైన అభ్యర్థి అవుతారన్న టాక్ అయితే కాంగ్రెస్ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. కొండల్ రెడ్డి రాజకీయంగా ఇప్పటికే తానేంటో నిరూపించుకున్నారు. రేవంత్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉండడంతో కొడంగల్ బాధ్యతలు కొండల్ రెడ్డి చూసుకున్నారు. కొండల్ రెడ్డి ప్రజలతో మమేకమయ్యే తీరుకి కొడంగల్ ప్రజలు ఇప్పటికే ఫిదా అయ్యారు. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్తో పాటు కామారెడ్డి బాధ్యతలు చూసుకుని రాజకీయంగా తానేంటో నిరూపించుకున్నారు. అలాంటి నేతకు మల్కాజ్గిరి బాధ్యతలిస్తే గెలుపు సునాయాసమవుతుందని కాంగ్రెస్ శ్రేణులు కోరుతున్నాయి. కానీ కాంగ్రెస్లో ఇద్దరికీ సీట్లు ఇస్తారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో కోమటిరెడ్డి బ్రదర్స్, గడ్డం బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీ, మైనంపల్లి ఫ్యామిలీకి రెండేసి టికెట్స్ ఇచ్చారు. అంటే సమర్థత ప్రాతిపదికన రెండు సీట్లు ఇవ్వడం కాంగ్రెస్లో జరిగింది. అదే సమర్థత కొండలరెడ్డి సొంతం అని కాంగ్రెస్ శ్రేణులు నమ్ముతున్నాయి. సీఎం సోదరుడు మాత్రమే కాకుండా గత ఆరేళ్లుగా కాంగ్రెస్ కోసం కొండలరెడ్డి కష్టపడుతున్నాడు. సోదరుని గెలుపు కోసం, కాంగ్రెస్ గెలుపు కోసం కష్టపడ్డారు. అలాంటి నేతను గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాగే మల్కాజ్గిరి వంటి అతిపెద్ద సెగ్మెంట్లో ప్రజలని ప్రభావితం చేయాలంటే సరైన నాయకుడు పోటీలో ఉండాలి. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు పోటీలో ఉంటే ప్రజల్లోనూ చర్చ జరుగుతుంది. అది అంతిమంగా కాంగ్రెస్కి లబ్ధి కలిగిస్తుంది. గత ఎన్నికల్లో రేవంత్ పోటీ చేసిన సమయంలో కొండల్ రెడ్డి స్థానికంగా ఉండి అన్న గెలుపు కోసం కృషి చేశారు. దీనితో ఆయనకు స్థానిక నేతలతో పరిచయాలు ఉన్నాయి. అలాగే అక్కడి నేతలు కొండల్ రెడ్డి రాకని స్వాగతిస్తున్నారు. కాబట్టి మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థిగా కొండల్ రెడ్డి సరైన అభ్యర్థి అని చెప్పవచ్చు.
ఇక బీజేపీ నుంచి ఈటెలకి అవకాశం ఇవ్వనున్నట్లుగా సమాచారం. బీఆర్ఎస్ కూడా బలమైన నేత కోసం చూస్తోంది. ఆ రెండు పార్టీలను ఓడించి మల్కాజ్గిరిని మళ్లీ గెలవాలంటే కొండలరెడ్డి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. మరొకవైపు రేవంత్ ఢిల్లీ టూర్ కూడా ఆసక్తి కలిగిస్తోంది. మిగిలి ఉన్న ఆరుగురు మంత్రుల భర్తీతో పాటు తన తమ్ముడి కొండలరెడ్డికి టికెట్ కోసం ఆయన ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావును నియమించిన రేవంత్ రెడ్డి తుమ్మల ద్వారా మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఉన్న టీడీపీ శ్రేణులు, సెటిలర్స్ ఓట్లను రాబట్టి తమ్ముడు కొండలరెడ్డిని గెలిపించుకోవడానికి అన్నగా రేవంత్ రెడ్డి తెర వెనుక ప్రయత్నాలు సాగిస్తున్నట్లుగా పార్టీ వర్గాల నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.